విశాఖపట్నం నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి సత్తా చాటింది. అదే సమయంలో వైఎస్ఆర్సీపీకి షాక్ తగిలింది. ఇందులో కూటమి ప్రభుత్వం 10కి 10 స్థానాలు గెలుచుకుని విజయకేతనం ఎగరవేసింది. ఇప్పటి వరకు 3 సార్లు జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగ్గా ప్రతిసారి వైసీపీనే గెలుస్తూ వచ్చింది. కానీ ఈసారి చతికిల పడాల్సి వచ్చింది. తాజాగా సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో కూటమి పార్టీలు జోరు మీదుండగా ఆ ధాటిని వైసీపీ తట్టుకోలేకపోయింది. ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 3 ఏళ్ల తర్వాత కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేశాయి. మొత్తం 10 స్థానాలకు వైసీపీ, టీడీపీ అభ్యర్థులు పోటీ పడ్డారు. మొత్తం 96 మంది కార్పొరేటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇందులో ఒక్కొక్కరికి 10 ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. మొత్తం 960 ఓట్లు పోలవగా కూటమి తరపున నిలబడిన 10 మంది టీడీపీ అభ్యర్థులు అన్ని స్థానాలు గెలుచుకున్నారు. ఈ విజయంతో కూటమి శ్రేణుల్లో సంబరాలు ఆకాశాన్నంటాయి.
విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కు జరిగిన స్థాయీ సంఘం ఎన్నికలలో ఎన్ఏడి కూటమి ఘన విజయాన్ని సాధించింది. 10కి 10 స్థానాలను కైవసం చేసుకొని ఘన విజయాన్ని నమోదు చేసింది. దీంతో ఎన్డీఏ కూటమిలో విజయోత్సవాలు పెల్లుబుదుకుతున్నాయి. ఇక ఈసారి జీవీఎంసీ పాలకవర్గం ఏర్పడిన తర్వాత మొదటి 3 ఏళ్లు కూడా అప్పట్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీయే 10కి 10 సీట్లు సాధించుకొని స్థాయీ సంఘంలో తన స్థానాన్ని నిలబెట్టుకుంటూ వచ్చింది. అయితే స్థానిక సాధారణ ఎన్నికలలో వైసీపీ ఘోర ఓటమి తర్వాత జీవీఎంసీ స్థాయీ సంఘానికి మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో అధికార విపక్ష పార్టీలు రెండూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. స్థాయీ సంఘంలో ఎవరికైతే మద్దతు ఎక్కువగా ఉంటుందో వారే జీవీఎంసీకి సంబంధించిన నిధులను ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఈ కోవలో సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీకి ఈ ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకంగా మారుతూ ఉంటాయి. ఈ కోవలోనే ఎన్డీఏ కూటమి కూడా ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయం సాధించాలని మొదటి నుంచి కూడా కృతనిశ్చయంతో ఉన్నాయి. ఈ కోవలోనే జీవీఎంసీకి సంబంధించి మొత్తం 98 కార్పొరేటర్లు ఉన్నారు. ఇందులో వైఎస్ఆర్సీపీకి సంబంధించి వంశీ రాజీనామా చేసి ఆయన ఎన్నికలకు ముందు జీవీఎంసీ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరారు. జనసేన తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందారు. ప్రస్తుతం ఆ స్థానం ఖాళీగా ఉంది. మిగిలిన 97లో సిపిఐ పోటీకి దూరంగా ఉంది. దీంతో 96 మంది కార్పొరేటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉండగా అందులో వైఎస్ఆర్సీపీ పార్టీకి 58 మంది కార్పొరేటర్లు ఉండగా టీడీపీకి 35 మంది ఉన్నారు. అలాగే జనసేన, బీజేపీ పార్టీలకు అలాగే సిపిఐకి ఒక్కొక్క అభ్యర్థి ఉన్నారు. అయితే కూటమి తరపున పోటీ చేసిన నేపథ్యంలో ఈ సాధారణ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం పొందిన తర్వాత కొంతమంది కార్పొరేటర్లు టీడీపీ జనసేన పార్టీలో చేరారు. దీంతో వైఎస్ఆర్సీపీ బలం 47గా ఉంది, టీడీపీ బలం 47గా ఉంది. మరో ఇద్దరు ఇండిపెండెంట్లు టీడీపీకి మద్దతు ఇచ్చారు. ఈ నేపథ్యంలో 47 మంది, 49 మంది కూటమి తరపున మద్దతు ఉండగా 47 మంది వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చారు. మొత్తం 10 మందికి ఒక్కొక్కళ్ళు 10 10 ఓట్లు వేయాల్సి ఉండగా 960 ఓట్లు పోలయ్యాయి. మొత్తం అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకే ఓటు వేయటంతో పూర్తి స్థాయిలో కూడా ఆ కూటమికి సంబంధించిన 10 మంది అభ్యర్థులు ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. 3 ఏళ్ల తర్వాత స్థాయీ సంఘం ఎన్నికలలో కూటమి అభ్యర్థులు గెలుపొందటంతో కూటమి పార్టీల్లో సంబరాలు మిన్నంటుతున్నాయి. ఇక మీదట జీవీఎంసీ మొత్తం కూడా తమ ఆధీనంలోనే ఉంటుందని, అభివృద్ధి పనులకు కావాల్సిన నిధులను తమకు అనుకూలంగా కేటాయించుకునే వెసులుబాటు కూడా కలుగుతుందని కూటమి నేతలు భావిస్తున్నారు. మొత్తానికైతే సాధారణ ఎన్నికల తర్వాత టీడీపీ ఎన్డీఏ కూటమికి సంబంధించి ఇది ఘన విజయంగా చెప్పుకుంటూ ఉంటే, మరోవైపు విపక్షానికి ఇది మరో షాక్గా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో శ్రీరామ్, Raj News, విశాఖపట్నం.